అయ్యగారు కాఫీ అండి.
ఏం నువ్వు తెచ్చావు? ఆవిడేమైందో?
కాఫీ
అక్కడ తగలై. ఏంటి అక్కడ పెట్టావు? తీయి తీయి.
మీరే తీసుకోండి.
ఎలానే తీసేది? కదిలితే కాఫీ ఒంటి మీద పడి కాలుతుంది.
కాలుతుంది కాబట్టి అది తీయాలి.
అవును,
నేను తీయను. నేను మీతో మాట్లాడాలి అంటే మీరు కదలకుండా ఉండాలి కాబట్టి నేను తీయను. ఇప్పుడు చెప్పండి,
ఏంటి చెప్పేది? ముందు కప్పుది
రాత్రి ఏమన్నారు? ఇంకో దాన్ని తెచ్చుకుంటారా?
అన్నాను, తప్పేంటి? కప్పుది. అయినా పిల్లలు నీలాగా జడ పదార్థంలా తయారయ్యి రోజు రోజుకి పని మనిషి కంటే అన్యాయంగా ఉంటే ఏ మొగుడైనా ఇదే పని చేస్తాడు. కప్పుది.
చేస్తారు చేస్తారు. ఒళ్ళు కొవ్వెక్కి చేసే పనులకి పెళ్ళాల మీద వంక పెట్టడం. అయినా సంసారం చేసుకునే ఆడవాళ్ళకి అస్తమానం టింగురంగా మన షోకులు చేసుకోవడం కుదరదు.
అదొక్కటేనా? ఇంతకుముందు ఆఫీస్ పనుల్లో కూడా ఎంత హెల్పింగ్ గా ఉండేదానివి, ఇప్పుడు కనీసం ఇంట్లో కూడా.
మీరే చూస్తున్నారు కదండి, నాకు టైం ఎక్కడుంటుంది?
నీకు అన్నిటికీ టైం ఉంటుంది, నాతో గడపడానికి మాత్రం టైం ఉండదు. ఒక ముద్దు లేదు, ముచ్చట లేదు, సరసం లేదు, శృంగారం లేదు. ఎంట కట్టేస్తున్నావు కదే.
చదువుకోండి, బాధ్యతలు పెరుగుతున్న కొద్దీ ఇలా ప్రతిరోజు ఎప్పుడు పడితే అప్పుడు సరసాలు కుదరవు సార్.
సరే, నా ఏడుపేద నేను ఏడుస్తా కానీ కప్పుది.
తీయకపోతే?
తీయకపోతే ఒంటి మీద పడి ఒళ్ళు కాలుతుంది. ఎన్నిసార్లు చెప్పాలి?
చూడండి my dear మొగుడు గారు, మొగుడు పెళ్ళాల బంధం కూడా పాదం మీద కాఫీ కప్పు లాంటిదే. ఏమాత్రం బ్యాలెన్స్ తప్పి కింద పడినా కాఫీ కప్పు కింద పడి ముక్కలైనట్టు కాపురం కూడా ముక్కలైపోతుంది.
ఇప్పుడు అదే జరుగుతోంది.
ఆ కోపమే వద్దనేది. ఇక నుంచి చిరుబురులు కోపతాపాలు లేకుండా ఒకళ్ళ కష్ట సుఖాల్లో ఒకళ్ళు పంచుకుంటూ ఒక్కళ్ళు సర్దుకుపోవడం కాదు, ఇద్దరూ కలిసి సర్దుకుపోవాలి.
సర్దుకుపోవాలి అంతేగా. పోదాం. ఏ ఎక్కడికి వెళ్తావు? కప్పుది.
అయ్యో తీసుకోండి.
అమ్మా, నన్ను ఇంతలా ఇరికించి ఎంత క్లాస్ పీకావే. ఈ ట్రైనింగ్ అంతా మీ బాబుదేనా?
ఇదిగో ఇదిగో, మధ్యలో మా నాన్న సంగతి ఎందుకు? త్వరగా రెడీ అవ్వండి, ఆఫీస్కు టైం అవుతుంది. ఎప్పుడు మా నాన్న నాడే పోసుకోవడమే.
కర్మ, ఏంటో తనిపించుకోవాలి.
Good morning sir.
Good morning. Good morning.
Good morning sir.
నమస్తే.
నమస్కారం అండి.
నా తోడంత లేడు ఈ వెధవకు నేను లేచి నిలబడి సలాం కొట్టాలి.
ప్యూన్.
ఏంటి బే లుక్ ఏంటి?
అరే మనసులో అంటే అనుకున్నావు, పైకి అనకరా.
ఇదేం వరవరా బాబు, చివరికి నా ప్రాణాల మీదకి వచ్చేటట్టుంది.
సాబ్ కూర్చోండి కూర్చోండి, నాకు ఇంక్రిమెంట్ కావాలి సాబ్.
పోయిన నెల కదా ఇచ్చావు ఇంక్రిమెంట్, ఇంకో 2 years వరకు కుదరదు.
అరే బేవకూఫ్, ఏంది బే అట్టా చూస్తావు? నాకు ఇంక్రిమెంట్ ఇవ్వకపోతే కారు బాంబుతో ఖతం చేస్తా.
అమ్మో, అంత సౌండ్ ఎందుకులే బాబు, నెలకో ఇంక్రిమెంట్ నీకేం కర్మ, రోజుకో ఇంక్రిమెంట్ తీసుకో. వెళ్ళరా బాబు.
అచ్చా సాబ్.
అయ్యి బాబు, ఇదేంటి, ఎదుటి వాళ్ళ మనసులో మాట తెలుసుకుని వాళ్ళని ఒక ఆట పట్టిద్దాం అనుకున్నా, ఇలా నేను సౌండ్ అయిపోతున్నానేంటి? వెళ్ళిపోయాడు. అయ్యో.
రాధా వచ్చావా? ఇది చెప్పు చూద్దాం.
ఏంటి?
కూర్చో చెప్తా. కొత్తగా పెళ్ళైన వాడికి పెళ్ళై ఏడేళ్ళైన వాడికి తేడా ఏమిటి?
ఏముంది, 7 ఏళ్ల సీనియారిటీ.
కాదు, కొత్తగా పెళ్ళైన వాడు మంచానికి ఒక పక్కే దిగ్గలడు, ఎందుకంటే పక్కన భార్య ఉంటుంది కాబట్టి. అదే పెళ్ళై ఏడేళ్ళైనాడు ఎటు పక్కైనా దిగచ్చు.
ఆహా, 7 ఏళ్ల తర్వాత కూడా ఎంత అందంగా చెప్పారండి. మీ కాళ్ళేవి
ఏ ఏంటి మళ్ళీ మోసేస్తా?
ఇలా దెప్పుతారనే త్వరగా పిల్లల్ని నిద్రపుచ్చా.
అమ్మాయి రాధా, అమ్మాయి రాధా,
అబ్బా, మన్మథ గండం అంటే ఇదే. వెళ్ళు త్వరగా పంపించేసిరా.
రాధా,
గొన్నేనుగులాగా.
అలాగే అలాగే,
ఏం చేస్తున్నావమ్మా?
రండి కూర్చోండి, ఇప్పుడే పనులన్నీ అయ్యాయి.
ఏం పనులు అవటమో ఏమో, డైలీ సీరియల్స్ అయిపోతున్నాయి కానీ డైలీ మన పనులు మాత్రం అవటం లేదు. అన్నట్టు ఈ రోజు రుతురాగాలు చూసావా?
ఏ
చూడకపోతే కథ చెప్దామని.
పొద్దుపోయింది పిన్ని గారు.
పొద్దుపోయిందంటే గుర్తొచ్చింది, మొన్న పొద్దుపోయే వరకు నేను మా ఆయన డబ్బు కొద్ది ప్రేమ సీరియల్ గురించి మాట్లాడుకుంటూ ఉండిపోయాం. సీరియల్ చాలా బాగుంది.
ఎందుకు బాగోదు, డబ్బు కొద్ది సీరియల్ కదా. ఆ బాబాయ్ గారు మీకోసం ఎదురు చూస్తూ ఉంటారేమో.
చూస్తారు చూస్తారు, భార్యలు టీవీ సీరియల్స్ కోసం ఎదురు చూస్తున్నట్టు భర్తలు భార్యల కోసం ఎదురు చూస్తూనే ఉంటారు. ఆ మాత్రం ఎదురు చూసేలా చేయకపోతే మనం మరీ లోకమైపోము. వస్తున్నా.
మీరెక్కడికి?
అదిగో అల్లుడి గారు అని పిలుస్తున్నారు.
ఆయన పిలుస్తుంది మిమ్మల్ని కాదు.
నన్ను కాదా? నన్నేమో అనుకున్నా. ఆ అన్నట్టు చెప్పడం మర్చిపోయాను. మొన్న ఇలాగే కస్తూరి సీరియల్ అనుకుని మహిళ సీరియల్ చూసేసా.
ఇది అక్కడ కూర్చుని పిచ్చాపాటి, అది వచ్చిందాగా నాకు గోర్ఖా డ్యూటీ. ఏం కృష్ణ, ఏంటి పచారులు? సేమ్ టు సేమ్ ప్రాబ్లమా?
ఏంటండి వైటుగా ఏంటండి?
Y2K యూత్ లో టూ మచ్ గా వచ్చే కోరికలు Y2K.
Yes yes.
అయ్యో ఏం చెప్పాలో నాకు అంత నిద్ర వస్తుందా?
అబే
నాకు నిద్ర వస్తుంది, వచ్చి తలుపేసుకోమ్మా.
అలాగే.
అరే రే, ఏమైందన్నా? పడుకోమ్మా, పడుకో బంగారు, పడుకో పడుకో పడుకోమ్మా.
ఐదైపోయింది.
టైం ఎంతైందండి?
ఐదైంది.
ఐదేగా, ఇంకో గంట పడుకుంటాను.
రాత్రంతా పడుకున్నాగా. లే లే లే.
నాకు నిద్ర వస్తుంది.
వస్తుందా వస్తుందా?
నాకు నిద్ర వస్తుంది.
అబ్బా పొద్దున్న ఎవడు తలుపు కొట్టేది?
సరే వెళ్ళి చూడండి ఎవరు.
నువ్వు పడుకోకే.
లేదు,
ఎవరో సచ్చినట్టు పడుకోండి.
వస్తున్న డిస్టర్బెన్స్.
ఎవడాడు బుద్ధి లేకుండా పోతున్నాడు తలుపు. మామగారు మీరా? లోపలికి రండి.
లోపలికి రావడానికే వచ్చింది, పిచ్చగాళ్ళ వీధిలో నిలబడడానికి కాదు.
దానికి తలుపులు పాత్ర ఎందుకు? బెల్ కొట్టచ్చుగా.
బెల్లు అంటే గంట, నేను గంట కొట్టాలి అంటే మా ఊరి వీధి బడిలో గంటలు కొట్టే ప్యూన్లా కనిపిస్తున్నానా మీ కళ్ళకు? నేను రాత్రి పైకి చేసే పదార్థాలు ఏమన్నా భుజించారా?
అది కాదు మామగారు,
ఏది కాదు. సింగరాజు లంగరాజు గారి వంశంలో ఎవ్వరూ గంటలు కొట్టరు, తలుపులు బాస్తారు.
మాటలు తిప్పటంలో మీ అమ్మాయికి మీ పోలికే వచ్చింది.
ఏమిటి అపభ్రంశ మాటలు? మా అమ్మగారికి మా పోలిక కాకపోతే ఇంకోరి పోలిక ఎలా వస్తుంది? మీ అత్తగారు శీలవతి, గుణవతి, మహాపతివ్రత.
నాన్న, నాన్నగారు
గారేమైంది? అది బాగున్నారా అమ్మాయి గారు?
బాగున్నా నాన్నగారు. మొహం కడుక్కోండి, కాఫీ తెస్తాను.
కాఫీ మొహం, కాఫీ తాగడానికి మొహం కడుక్కోవడం ఎందుకు? నోరు కడుక్కుంటే చాలు, దాంట్లోని పళ్ళు కడుక్కుంటే చాలు. అవి రెండు రైల్లోనే అయిపోయాయి. అల్లుడు గారు, మీరు, అమ్మాయి గారు, పిల్లలు వెంటనే బయలుదేరండి.
ఎక్కడికి?
పల్లెలో లంకంత కొంపెట్టుకుని ఎక్కడికో ఎందుకు తీసుకెళ్తాను? మా ఇంటికే.
నాకు కుదరదండి,
ఎందుకు కుదరదు? పిల్లలకి వాటి నుంచి సెలవులు కదా.
ఆఫీస్లో ఇంటర్వ్యూలు ఉన్నాయండి.
అలాగైతే అమ్మాయి గారిని పిల్లల్ని తీసుకెళ్తాను, మీరు తీరుబాటుగా తర్వాత రండి, రాకపోతే మీ కర్మ. అమ్మాయి గారు, 10 గంటలకల్లా మనం స్టేషన్లో ఉండాలి.
అలాగే నాన్న.
గారేమైంది? ఊరు మారితే మర్యాద మారిపోతుందా?
అలాగే నాన్నగారు.
అది
ఏమండి, వెళ్ళమంటారా?
సింగరాజు లింగరాజు మా స్వయంగా పిలిచిన తర్వాత తప్పుతుందా?
ఆపేయండి. అలాగే అక్కడ మామగారు అనకుండా పేరు పెట్టి సింగరాజు లింగరాజు మామగారు అని ప్రత్యేకంగా చెప్తున్నారంటే నేను కాకుండా వేరే మామగారు ఉన్నారా మీకు?
ఓరి దేవుడు, మీతో మాట్లాడటం నా వల్ల కాదు, కానీ రాత్రి ఎప్పుడు పంపిస్తారు చెప్పండి?
అదిగో మళ్ళీ ఇంకా బయలుదేరక ముందే ఎప్పుడు పంపిస్తారు అని అడగడం అమర్యాద. ఆ కోత మీరు వెంటనే వెనక్కి తీసుకోండి.
ఇష్టం వచ్చినప్పుడు పంపించండి.
అలా అరిచారు, బాగుంది. అమ్మాయి గారు
కాఫీ తీసుకొస్తాను నాన్నగారు.
మర్యాద మర్యాద.
కూర్చోండి కూర్చోండి.